వెల్కమ్ ఫ హలో సో కిషోర్ గారు ఆర్ యు రెడీ బాగున్నారు సో లెట్స్ స్టార్ట్ ద షో బట్ ఇంటర్వ్యూస్ ఉండగా ఈ పాడ్కాస్ట్ చేయాలనే ఐడియా మీకెందుకు వచ్చింది ఈ ఐడియా నాకెందుకు వచ్చిందనే బదులు మీకెందుకు కాలేదు నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి ఇన్స్టంట్ కర్మ సిగ్గుపడండి నా ద షో మీరు మూవీ ప్రమోషన్స్లో ఎందుకు పార్టిసిపేట్ చేయరు ఆన్ అన్ యావరేజ్ ఒక కమీడియన్ వన్ మంత్కి సిక్స్ మూవీస్ చేస్తాడు హీరో సిక్స్ కి వన్ మూవీ ప్రమోషన్స్ చేయాలా షూటింగ్స్ చేయాలా మరి కి డబ్బులు ఇస్తే క్యాష్ కి ఇండి మరి ఈ మూవీ ప్రమోషన్స్కి ఎందుకు వచ్చారు చెక్ ఇచ్చారు కాబట్టి మీకు స్టోరీ చెప్పడానికి వచ్చిన డైరెక్టర్ని మీరు ఫస్ట్ ఏం హీరో ఎవరని ఎందుకు ఏం పీకుదామని ఈ మధ్య పోస్టర్ వచ్చేవరకు చెప్పట్లేదు ఎవరి హీరో బాగా హెట్టున్నారు జనరల్లీ హీరోస్ ఫైట్ చేస్తుంటే మీకు కూడా ఫైట్ చేయాలనిపిస్తుందా ఒక కమిడియన్ కామెడీ చేయడానికే పేమెంట్ తీసుకుంటాడు మరి అదే హీరో రొమాన్స్ చేస్తుంటే అనిపిస్తుందా డబ్బే సర్వస్వం కాదు ఈ మధ్య కమెడియన్లు హీరోలుగా ఎందుకు అవుతున్నారు ఈ మధ్య కొందరు హీరోస్ కామెడీ చేస్తున్నారు కాబట్టి మరి షర్లా కౌన్స్లో కామెడీ లేదు మరి ఎక్స్టర్నరీ మ్యాన్లు స్టోరీ దిస్ టూ షెల్ పాస్ రేపటి కోసం ఇవాళటి కోసం ఐ ఆల్వేస్ లివ్ ఇన్ ద ప్రజెంట్ హైపోతే వెళ్ళి మా షూట్ ఒకవేళ లంచ్ టైంలో లంచ్కి నేనేం పిలుస్తాను ఆర్పి గారు ఉమ్మడి పిలుస్తారు నీలా గారు ఉమ్మడి పిలుస్తారు ఈ ముగ్గురులో మీరు ఎవరితో వెళ్ళి లంచ్ చేస్తారు చాలా షార్ క్వశ్చన్ హీరోల కంటే మీరే ఎక్కువ సంపాదిస్తున్నారని బయట టాక్ కరెక్ట్ హృదయాన్ని మేమే సంపాదిస్తూ ఉంటాము మరి డబ్బులు ఇలాంటి ప్రమోషన్తో సంపాదించుకోవాలి ఈ ఇండస్ట్రీకి హీరోలు హీరో వస్తారు డైరెక్టర్లు డైరెక్టర్ అవుదామని వస్తారు కమిడియన్లు కూడా కమిడియన్స్ అవ్వాలనే వస్తారా పాడ్కాస్ట్లో కాస్ట్ క్వశ్చన్ అవుట్ డేటెడ్ హీరోస్ రైటర్స్ అవుతున్నారు డైరెక్టర్స్ యాక్టర్స్ అవుతున్నారు కమెడియన్స్ విలన్స్ అవుతున్నారు హీరోయిన్స్ ప్రొడ్యూసర్స్ అవుతున్నారు అండ్ ప్రొడ్యూసర్స్ ఈ క్వశ్చన్ నేను అడగన్ చూడు పాపం ఫీల్ ఓకే హీరోస్కి స్టార్ ట్యాగ్స్ ఉన్నట్టే మీకు కూడా ఏదైనా ట్యాగ్ ఇవ్వాల్సి వస్తే మీరేం పెట్టుకుంటారు ఆప్షన్స్ హ్యూమర్ స్టార్ కామెడీ స్టార్ వరస్ట్ స్టార్ ఓవర్ యాక్టింగ్ స్టార్ అతి స్టార్ అతి స్టార్ సుత్తి స్టార్ బొక్క సెకండ్ నాకు ఒకటి మైండ్లో ఉంది చెప్పొచ్చు ప్లీజ్ గో హెడ్ నాట్ థియట్ నాట్ థియటెస్ నా ఆనెస్ట్ లో మొట్టమొదటిగా ఆనెస్ట్గా ఒక ఆన్సర్ వచ్చింది నువ్వు ఫిఫ్ కిషోర్ బిడ్బే ఈ పాడ్కాస్ట్ మనం చేసింది ఎందుకంటే మన సినిమా రాబిన్వుడ్ ఇట్స్ కమింగ్ ఆన్ మార్చ్ ట్వంటీ ఎయిత్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మన పాడ్కాస్ట్ ఎంత ఫనీగా ఎంత హీరోస్గా ఉన్నాయో మన సినిమా కూడా అంతే ఇంతే ఫన్నీగా అండ్ ఎంటర్టైనింగ్గా ఉంటుంది సో ప్లీజ్ టెల్ సంథింగ్ టు ద వ్యూర్స్ హలో కొంచెం పుగడ అన్నీ ఎక్కువ పైకిలకు దింపుత మార్చ్ ట్వంటీ ఎయిట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి హుడ్ సినిమా రిలీజ్ అవుతుందండి ప్లీజ్ వాచింగ్ థియేటర్స్ అండ్ ఐమ్ డామ్ షూ విల్ హ్యావ్ ఎ బ్లాస్ట్